Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. Atma - Paramatma కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మంచి ఆలోచనలు చేస్తే మంచి పరిణామాలు ఉంటాయి. ఇటువంటి అంశాల గురించి మనకు ఈ కార్యక్రమం ద్వారా వివరిస్తూ ఉన్నారు బ్రహ్మకుమారి లావణ్య గారు. ఇవాళ కూడా మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి,
నమస్తే. ఓం శాంతి.
కార్యక్రమానికి స్వాగతం.
Thank you.
మొట్టమొదటిగా ఎన్నో మంచి విషయాలు చెప్తూ వస్తున్నారు గత కొన్ని రోజులుగా. ఈరోజు ప్రప్రథమంగా భగవద్గీతలో ఉండేటువంటి కర్మయోగం గురించి తెలుసుకోవాలనిపిస్తోంది.
ఓకే ఓకే శ్రీమద్ భగవద్గీతని సర్వశాస్త్ర శిరోమణి అని అంటారు. అంటే అనేక శాస్త్రాలు వీటన్నిటికీ కూడా తలమానికం వంటిది శ్రీమద్ భగవద్గీత. అలాగే శ్రీమద్ భగవద్గీతను గీతామాత అని కూడా అంటారు. అంటే తల్లితో పోలుస్తారు. ఎందుకంటే ఏ వ్యక్తికైనా తన జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థానం తల్లికి ఉంటుంది. అందుకే మనం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటాం. సో అలాంటిది శ్రీమద్ భగవద్గీత. వాస్తవంగా మన మానవ జీవితం ఎలా గడపాలి అనేటువంటి ఎన్నో ప్రాక్టికల్ అంశాలు శ్రీమద్ భగవద్గీతలో ఉంటాయి. అందుకే ప్రపంచంలో చాలా గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు, సైంటిస్ట్స్ కూడా మేము భగవద్గీత చదివాము అనేటువంటిది వాళ్ళు చెప్తూ ఉంటారు. అండ్ అత్యధిక భాషల్లోకి అనువదింపబడింది. కేవలం మన భారతదేశంలో ఉండేటువంటి భాషల్లోకే కాదు, ఫ్రెంచ్లోకి, ఇటాలియన్లోకి, అరబిక్, పర్షియన్, ఇంగ్లీష్ ఇలాగ అనేక భాషల్లోకి శ్రీమద్ భగవద్గీత అనువదింపబడింది. దాంతోపాటుగా అనేక పాశ్చాత్య విశ్వవిద్యాలయాల్లో కూడా శ్రీమద్ భగవత్ మీద మీద రీసెర్చ్ చేసిన స్కాలర్స్ ఉన్నారు. వాస్తవంగా భారతదేశంలో దీని మీద ఎంత రీసెర్చ్ జరుగుతుందో, భగవద్గీత మీద రీసెర్చ్ చేసి పీహెచ్డీలు పొందినటువంటి పాశ్చాత్య ప్రొఫెసర్స్ కూడా ఉన్నారు. సో ఎందుకు ఇది ఇంత కనెక్ట్ అవుతుంది అంటే, భగవద్గీతలో చెప్పేటువంటిది అంతా కూడా యూనివర్సల్ కాన్సెప్ట్స్. అంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి విషయాలు శ్రీమద్ భగవద్గీతలో చెప్పారు. వాస్తవానికి యోగం, యోగా అనేటువంటిది ఇప్పుడు అసలు ఊతపదం అయిపోయింది అందరికీ, రైట్? సో ఇలాంటి యోగానికి కూడా మాతృక అంటే the original script Srimad Bhagavad Gita. ఎందుకంటే ఇందులో స్వయం భగవంతుడు పరమాత్ముడే యోగానికి నిర్వచనం ఇచ్చారు. యోగము అంటే ఏమీ లేదు, నీ మనసును నా మీద నిలకడ చెయ్యు.
మన్మనాభవ మధ్యాజీభవ, మనసులో కేవలం నన్నొక్కడనే పెట్టుకో. మధ్యాజీభవ, మధ్యలో ఉన్న శ్రీ మహావిష్ణువులాగా అవ్వు. అలాగే నష్టోమోహ స్మృతిర్లబ్ధ, మానవ జీవితానికి the final aim నష్టోమోహ అంటే మోహం అనేటువంటిది లేకుండా చనిపోయినప్పుడు ఒక్క పరమాత్మ స్మృతిలో ఉండాలి. అందుకే ఎవరన్నా మరణశైపోయి ఉంటే ఏం చేస్తారు, వాళ్ళ చెవులోకి వెళ్ళి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటారు, లేదంటే నారాయణ మంత్రం అంటారు. దీని గురించి చాలా మంచి కథ ఉందన్నమాట. అజామిలుడు అనే ఒక పాపాత్ముడు ఉండేవాడంట. మహామహా పాపి, జీవితంలో ఒక్కసారి కూడా భగవన్నామ స్మరణ చేయలేదంట. అయితే అతనికి ఒక సంతానం ఉన్నాడనమాట. అతని పేరు నారాయణ. అయితే ఇంకా అజామిలుడంతటి పాపాత్ముడు కూడా చనిపో చనిపోయే టైంలో అయినా సరే అందరూ అనుకుంటాడు ఒక్కసారన్నా ఒక్కసారన్నా భగవంతుడి పేరు ఉచ్చరిస్తే బాగుంటుంది అనుకున్న టైంకి వాళ్ళ కొడుకు గుర్తొచ్చి వాడు నారాయణ అని అంటాడు అనమాట ఆ పాపాత్ముడు కూడా. సో అప్పుడు ఆ జస్ట్ ఆ మరణశయ్య మీద ఆ మాట అన్న అన్న కారణంగా కూడా వాళ్ళ అతనికి ఇహలోకం లభించింది అని శాస్త్రాల్లో రచించారు. సో ఇలాగ పరమాత్ముడు డైరెక్ట్గా చెప్పినటువంటి అత్యద్భుతమైనటువంటి మహావాక్యాలు ఉన్నటువంటిదే శ్రీమద్ భగవద్గీత. అయితే భగవద్గీతలో ముఖ్యంగా నాలుగు రకాల యోగాల గురించి వర్ణించడం జరిగింది. జ్ఞానయోగం, భక్తి యోగం, కర్మయోగం, రాజయోగం. భారతదేశం కర్మయోగుల దేశం. మనం ఒక స్వామి వివేకానంద గారిని తీసుకున్న, మహాత్మా గాంధీ గారిని తీసుకున్న, అలాగే బ్రహ్మకుమారీస్ యొక్క సాకార స్థాపకులైనటువంటి ప్రజాపిత బ్రహ్మగారిని మనం తీసుకున్న, తర్వాత బ్రహ్మబాబా తర్వాత బ్రహ్మకుమారీస్ హెడ్స్ అయిన దాదీలను అందరినీ చూసినా, అలాగే ఇంకా చాలామంది ఈ ఈ చెప్పాలంటే మన ప్రస్తుత భారత ప్రధానమంత్రి కూడా ఒక కర్మయోగులు. అంటే కర్మని యోగాన్ని జోడించినటువంటి వాళ్ళు. వీరందరికీ కూడా శ్రీమద్ భగవద్గీత అనేటువంటిది ఒక దిక్సూచి, అంటే ఒక గైడింగ్ ఫ్యాక్టర్ అయింది. అయితే మరి నాలుగు రకాల యోగాలలో తేడా ఏంటి? రైట్? సో జ్ఞానయోగి అనేటువంటి వ్యక్తికి ఎంతో జ్ఞానాన్ని అనేటువంటిది ఆ వ్యక్తి ఆపాదించుకుంటాడు. చదవడం వల్ల, రీసెర్చ్ వల్ల, లేదంటే కొత్తవి కనిపెట్టడం వల్ల, కుతూహలం వల్ల ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు ఆ వ్యక్తి. వారిని మనం జ్ఞానయోగులు అని అంటాం. తర్వాత అది భక్తి యోగం. భక్తి యోగం అంటే ఆ భక్తి పరవశంలో వాళ్ళు ఉంటారు. ఒక అన్నమాచార్యులు, ఒక రామదాసు, ఒక కబీరు, ఒక మీరా, వీరందరూ కూడా భక్తి యోగంలో పరాకాష్ఠకు చెందినటువంటి వారు.
ఆ పరమాత్ముని యొక్క ఒక్క క్షణ దర్శనం కోసం వాళ్ళు తమ జీవితాన్నే అంకితం చేశారు. మీరాబాయి యొక్క ఎన్నో కథలు మనం చదువుతూ చదివాం ఇతిహాసంలో. ఆమెతో విషం తాగించారని చెప్పేసేసి ఆమెని చంపాలని ప్రయత్నం చేశారని. కానీ ఏమైనా సరే ఆమె శ్రీకృష్ణుడి మీద తనకున్నటువంటి ఆ ఆరాధన మాత్రం ఆమె వదిలిపెట్టలేదు. సో ఇది భక్తి యోగం. ఇప్పుడు మనం కర్మ యోగం. శ్రీమద్ భగవద్గీతలోనే యోగానికి కర్మకి ఉన్న రిలేషన్షిప్తో చాలా మంచి మహావాక్యాలు ఉన్నాయి. యోగేసు కర్మసు కౌశలం అంటే ఒక యోగి అనేటువంటి వ్యక్తి తన ప్రతి కర్మను చాలా కౌశలంగా చేస్తాడు. కౌశలంగా అంటే ఏంటి? చాలా పర్ఫెక్ట్గా చేస్తాడు అనేసి. దాంట్లో ఏ విధమైనటువంటి మనం తప్పు ఒప్పులు ఎంచలేము. పరిపూర్ణ ఏకాగ్రతతో తన లక్ష్య సాధన వైపు ఇతర ఏ డిస్ట్రాక్షన్స్, ఆకర్షణలు, ప్రలోభాలకి గురి కాకుండా తన లక్ష్యం వైపే వెళ్ళేటువంటి వాడు కర్మయోగి. ఎప్పుడైతే ఇలాంటి కర్మయోగిగా ఉంటారో వారు జీవితంలో చాలా అత్యున్నత శిఖరాలను వాళ్ళు చేరుకుంటారు. అందుకనే ఎవరన్నా బాగా కష్టం చూడండి, ఐఏఎస్ చదవాలని చెప్పేసి కొంతమంది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఎన్నో ఇయర్స్ డెడికేట్ చేస్తారు. వాళ్ళని ఏమంటారు? ఒక యోగిలాగా చదువుతున్నాడు అని అంటారు. అంటే యోగి అనేటువంటి వ్యక్తి తన ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యానికి కొంచెం కూడా అటు ఇటు వెళ్లకుండా తను చేసేటువంటి కర్మ మీద మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా దాని మీద వాళ్ళు అటెన్షన్ పెడతారనమాట. సో కర్మయోగి అనేటువంటి వ్యక్తి తను ఏదైతే పని చేస్తున్నాడో దాని మీద మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా అటెన్షన్ పెట్టి గమనిక పెట్టి చేస్తాడు. అయితే ఇది కర్మ చేసే విధానం గురించి చెప్పారు. కానీ శ్రీమద్ భగవద్గీతలోనే కర్మ యొక్క రిజల్ట్ గురించి కూడా చెప్పారు. ఏమన్నారు అంటే, కర్మ చెయ్యడం వరకే నీ వంతుంది, తర్వాత దాని యొక్క రిజల్ట్ నీ చేతిలో లేదు. ఎవరైతే ఈ రెండవ భాగాన్ని పాటిస్తారో వారే నిజమైన కర్మయోగులు. వాస్తవంగా ఎప్పుడైతే మనం ఆ రిజల్ట్కి, మన ఎక్స్పెక్టేషన్కి మనం టూ మచ్గా అటాచ్ అయిపోతామో, ఆ ఎక్స్పెక్టేషన్ ఆ రిజల్ట్ కన్నా కొంచెం తేడా వచ్చినా సరే తట్టుకోలేరు.
దీన్ని ప్రాక్టికల్ ఉదాహరణతో మనం కానీ తీసుకున్నట్లయితే, ఐఐటి రిజల్ట్స్ వచ్చాక లేదంటే నీట్ రిజల్ట్స్ వచ్చాక వాళ్ళు అనుకున్న కాలేజీలో సీట్ రాలేదనో, వాళ్ళు అనుకున్న ర్యాంక్ రాలేదని సూసైడ్స్ అటెంప్ట్ చేసుకుంటూ ఉంటారు. అలాగే అనుకున్న కెరియర్ ఫ్రెలిష్ కాలేదని కెరియర్లో ప్రాబ్లమ్స్ వల్ల కూడా సూసైడ్ అటెంప్ట్స్ చేసుకుంటారు. అలాగే క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకు గోల్ పెట్టుకుని ఆ క్రియేటివ్ ఫీల్డ్లో వాళ్ళు అనుకున్న గోల్ని వాళ్ళు సాధించలేకపోయినా సరే చాలా విపరీత నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీటన్నిటికీ కూడా కారణం ఏంటి? ఆ రిజల్ట్ మీద మనకున్నటువంటి టూ మచ్ ఎక్స్పెక్టేషన్. మన చేతిలో కర్మ చెయ్యడం వరకే మన చేతిలో ఉంటుంది. మరి దాని రిజల్ట్ దేని చేతిలో ఉంటుంది? మనం అన్నీ మంచిగా చేస్తే మంచి రిజల్టే రావాలనేది is a common expectation, కామన్గా అందరూ అనుకునేది. కానీ ఒక్కోసారి అలా రాదు. ఎందుకు రాదు? ఇదే చాలా సూక్ష్మమైన కర్మ సిద్ధాంతం. ఒక్కోసారి మనం చాలా కష్టపడతాం, కానీ ఆ టైంకి అక్కడ ఉండాల్సిన ఆఫీసర్ ఆ సీట్లో ఉండడు. లేదంటే కరెక్ట్గా మనం వెళ్ళిన రోజే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోద్ది. లేదంటే మనం బ్యాంకుకి వెళ్ళిన రోజే ఆ మెషిన్ పనిచేయదు. సో మనకేమనిపిస్తుంది, అయ్యో నేను ఇంత దూరం నుంచి వచ్చానే, అయ్యో నేను ఇంత కష్టపడ్డానే, టైంకి నాకు ఇది రాలేదు అని. ఎందుకంటే మనకి ఒక రిజల్ట్ అనేటువంటిది వస్తుంది అంటే అది కేవలం మన గొప్పతనం వల్ల రాదు, కేవలం మన కృషి వల్లే మనకి రిజల్ట్ రాదు. మనం అప్పటి వరకు ఏదైతే కర్మ ఫలాన్ని అక్యూములేట్ అంటే జమ చేసుకుంటామో దాని పర్యవసనంగా మనకి రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. ఏ వ్యక్తి అయితే తన సమయాన్ని నిర్లక్ష్యంగా, సోమరితనంలో, కేర్లెస్గా వేస్ట్ చేస్తాడో ఆ వ్యక్తి సమయానికి మోసపోతాడు. అంటే సమయాన్ని మనం దుర్వినియోగం చేసుకుంటే సమయం కూడా మనకి కలిసి రాదు. అదే అంటారు కదా, మా టైం బాగాలేదు, టైం బాగాలేదు అనేసి. టైం బాగాలేదని ఇప్పుడు అనుకోవడం వల్ల ఉపయోగం లేదు. మనం ఎప్పుడు టైంని వేస్ట్ చేసుకున్నామో అప్పుడే మనం మేల్కొని ఉండవలసింది. అదేవిధంగా మనం ఒకళ్ళని బాధ పెట్టి, ఒకళ్ళకి నష్టపరిచి, ఈర్ష్య ద్వేషాలతో ఒకళ్ళని కింద నుంచి అవమానించి ఇలాంటివి చేసినప్పుడు మనకి జన సహాయం లభించదు. అంటే మనుషుల వల్ల కలిసి రాదు. మాట ఇచ్చి కూడా మనల్ని మోసగిస్తారు. సమయానికి హెల్ప్ చేస్తామని చెప్పి హెల్ప్ చేయరు. లేదంటే అక్కడ ఉండాల్సిన వ్యక్తి ఉండరు. ఎందుకు? మనము మన తోటి జనులకి ఎప్పుడైతే మనం సుఖం ఇవ్వమో మనకి కూడా జనుల నుంచి మనకి సుఖం లభించదు.
మూడవది ధనం. ధనాన్ని ఏ వ్యక్తి అయితే వృధా చేస్తాడో, సహాయం చెయ్యగలిగి కూడా సహాయం చేయకుండా పిసినారిగా లోభితనానికి గుర్త గురి అయ్యి అలా దాచుకుంటాడో ఆ వ్యక్తి తాలూకా ధనము ఐదర్ దొంగలన్నా తీసుకెళ్ళిపోతారు, లేదంటే IT వాళ్ళన్నా తీసుకుని వెళ్ళిపోతారు, టై టైంకి రైడ్ అవుతుంది, అన్నాళ్ళు కాపాడుకున్న ధనం వాళ్ళన్నా తీసుకెళ్ళిపోతారు, ప్రకృతి వైపరీత్యాల్లో పోవచ్చు. కానీ ఆ ధనం ఆ వ్యక్తికి పనికిరాదు. ఒకవేళ ఇవేమీ జరగకపోయినా ఆ ధనం వల్ల ఆ వ్యక్తికి సుఖం ఉండదు. అంటే నచ్చింది తినలేడు, కంటి నిండా హాయిగా పడుకోలేడు, చుట్టుపక్కల ఎన్ని సౌకర్యాలున్నా అవి ఆ వ్యక్తికి యూస్లెస్గా అయిపోతాయి. సో ధనము ఉన్న ధనము వల్ల సుఖం అనేటువంటిది రాదు. ఇంకొకటి, మనం మానసికంగా మన ఆలోచనలలో ఎవరి గురించన్నా మనం చెడు ఆలోచించినట్లయితే, వీళ్ళకి ఇలాగే జరగాలి, మంచిదే జరిగింది, వీళ్ళ వీళ్ళకి ఇది కలిసి రాకూడదు, ఇలాగ ఈర్ష్యా ద్వేషాలతో ఉన్న మానసిక సంకల్పాలు ఎవరైతే చేస్తారో ఆ వ్యక్తికి మనశ్శాంతి కదువవుతుంది. అందుకే అంటారు, భగవంతుడు ఇచ్చినవన్నీ ఉన్నాయండి మా దగ్గర, కానీ మనశ్శాంతి లేదు అంటారు. ఎవ్వరూ మనకి మనశ్శాంతి ఇవ్వరు. మన మనశ్శాంతిని మనమే సంపాదించుకోవాలి. మనం ఎప్పుడూ పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తూ పరచింతన పరదర్శనలో మనం సమయం ఎక్కువ గడిపితే మన మనశ్శాంతిని మనమే తీసుకెళ్ళి పరులకు అప్పచెప్తున్నట్టు. అప్పుడు మన మనసు ఎలా శాంతిగా ఉంటుంది? కాబట్టి కర్మ ఫలం అనేటువంటిది వీటి అన్నిటి అనుసారంగా ఒక నెట్ రిజల్ట్. అందుకనే కర్మ యొక్క ఫలితం మన చేతిలో ఉండదు అని అంటారు. ఒక్కొక్కసారి అది ఇప్పుడు మనం చేసిందే అవ్వకపోవచ్చు, ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం చేసింది అయి ఉండొచ్చు. అండ్ అనేక జన్మ జన్మలుగా మనం చేసుకున్నది కూడా ఉంటుంది. కొంతమంది చూడండి, ఇంట్లో అందరూ ఆరోగ్యవంతులుగా ఉంటారు, కానీ వీళ్ళకి మాత్రం అన్ని రకాల అనారోగ్యాలు ఉంటాయి. అంటారు అసలు మా ఫ్యామిలీలో ఎవ్వరికి ఇలాంటి ప్రాబ్లమ్స్ లేవండి, కానీ వీళ్ళకి ఏంటో అన్ని రకాల హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని. అంటే ఏంటి? అది వాళ్ళు అనేక జన్మలుగా తెచ్చుకున్నటువంటి అనారోగ్య సమస్యలు. కాబట్టి శ్రీమద్ భగవద్గీత అనేటువంటిది కేవలం ఒక శాస్త్రమో ఒక ఫిలాసఫీయో కాదు. అందులో కంప్లీట్గా ఒక మనిషి తన కర్మను ఏ విధంగా ఆచరించాలి అనేటువంటిది చాలా క్లియర్గా చెప్పారు. చూడండి, ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయంటే, ఒకప్పుడు సైక్లోన్లు వస్తే ఏంటో ఒక యాభై వంద మందికి ఏదో నష్టమయ్యేది. ఇప్పుడు సైక్లోన్లు వస్తుంటే రాష్ట్రాలు రాష్ట్రాలకి నష్టం కలుగుతుంది. బిపర్జాయ్ వచ్చినప్పుడు ఎన్ని రాష్ట్రాలు ప్రాబ్లం అయ్యాయి? ఎందుకు? మనం ప్రకృతిని అంత దూషిస్తున్నాం కాబట్టి. మనకి ప్రకృతి మీద విలువ లేదు కాబట్టి ప్రకృతి వల్ల మానవుడు కష్టం పాలవుతున్నాడు, నష్టపోతున్నాడు, ఆర్థికంగా, సామాజికంగా, పంటలు చేతికి అంది రావట్లేదు. ఎందుకు అవుతున్నాయి ఇవన్నీను? Because మనం దానికి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు కాబట్టి ప్రకృతి కూడా మనకి గౌరవం అనేటువంటిది ఇవ్వట్లేదు. కాబట్టి ఇలాంటి లోతైన కర్మకు సంబంధించినటువంటి అనేక కాన్సెప్ట్స్, ఫిలాసఫీస్ శ్రీమద్ భగవద్గీతలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏ వ్యక్తి అయితే కర్మయోగాన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటాడో ఆ వ్యక్తి తన కర్మలపై డబుల్ అటెన్షన్ పెడతాడు. కర్మ అంటే కేవలం మనం కాళ్ళు చేతులతో చేసేదే కాదు, మనం మాట్లాడే మాట కూడా. మనం ఇంట్లో అందరినీ తిట్టేసి బయటికి వెళ్ళి మనం మంచిగా మాట్లాడితే ఏమవుతుంది? దాని ఉపయోగం ఏమీ ఉండదు. సో లోపల బయట మనం ఎప్పుడైతే ఒకలాగా ఉంటామో అప్పుడు దాని యొక్క ఫల ఫలితం అనేటువంటిది మనకి లభిస్తుంది. అందుకే నేటి యువత కంపల్సరీగా శ్రీమద్ భగవద్గీతను చదవండి. భలే మీకు అది అర్థం కాకపోవచ్చు, మీకు అర్థమయ్యే విధంగా చాలా సింపుల్గా ఇంగ్లీష్లో కానీ, తెలుగులో కానీ, హిందీలో, అన్ని భాషల్లో చాలా సరళంగా చేసి ఇప్పుడు చెప్తున్నారు. ఏ ఇదేంటిలే అని కొట్టిపడేయకండి. మీ లైఫ్లో అనేక సమస్యలకి శ్రీమద్ భగవద్గీతలో మీకు సొల్యూషన్ దొరుకుతుందన్నమాట.
భగవద్గీత అనేది ప్రతి ఇంట్లో ఉండాలి అని ఏమన్నా నియమం పెట్టుకోవాలా?
హిందీలో చాలా మంచి సామెత ఉంది, జైసా సంగ్ వైసా రంగ్ అని. మన సాంగత్యం ఎలాంటిదో అలాంటి రంగే మన మీద పడుతుందంట. సో మనిషికి పుస్తకాలకు మించిన మంచి ఫ్రెండ్ ఎవరూ లేరు. కానీ ఆ చదివే పుస్తకాల్లో మనం ఎప్పుడైతే ఆధ్యాత్మిక పుస్తకాలని, ఎస్పెషలీ శ్రీమద్ భగవద్గీత లాంటిది ఉన్నప్పుడు ఒకరోజు కాకపోతే ఒకరోజన్నా మనం దాన్ని తీస్తాం కదా. ఇంట్లో పుస్తకం ఉన్నప్పుడు సరే ఏదో చూద్దాంలే అని ఒకరోజు కాకపోతే ఒకరోజన్నా దాన్ని తీసి అట్లీస్ట్ ఒక టూ త్రీ పేజెస్ అన్నా మనం చదువుతాం. చదవడం మొదలుపెట్టే కొద్దీ అబ్బాయి ఇది ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంది అని చెప్పి మళ్ళీ మనం ఇదవుతూ ఉంటాం. సో పిల్లల్లో ఈ అలవాట్లు చేయాలి అంటే మేబీ అంత పెద్ద గ్రంథం ఉంటే kids might not pick it up, కానీ దాన్ని చాలా ఇలస్ట్రేటెడ్ ఫామ్గా కిడ్స్కి, యూత్కి అర్థమయ్యే విధంగా కూడా ఇప్పుడు చాలా పుస్తకాలు వస్తూ ఉన్నాయి. అట్లీస్ట్ ఆ పుస్తకాలన్నా తెచ్చి మనం ఇంట్లో పెట్టినప్పుడు పిల్లలు ఒకరోజు కాకపోతే ఒక రోజన్నా they will pick it up and they will read it. So కంపల్సరీగా ఉండాలి.
అయితే మనం నిత్యం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, కొన్ని సంభాషణలు జరిగేటప్పుడు కొన్ని మాటల్ని వింటూ ఉంటాం. ఈ ప్రపంచం అంతా ఒక నాటకం, ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే వెళ్ళిపోతాము అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. కొన్ని వేదాంత పరంగా అనిపిస్తాయి ఆ మాటలు అనేవి. దీని వెనుకున్న పరమార్థం ఏంటండి?
మనం ఆత్మ పరమాత్మ ఈ శీర్షికలో చాలా క్లియర్గా ఆత్మజ్ఞానం గురించి మనం తెలుసుకున్నాం. ఆత్మ అనేటువంటిది శరీరాన్ని నడిపించేటువంటి ఒక శక్తి. అది శరీరంలో తల్లి గర్భంలో ప్రవేశిస్తుంది. తర్వాత చివరి క్షణం వరకు ఆత్మ ఈ దేహంలోనే ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మ ఈ దేహాన్ని వదిలి వెళ్ళిపోతుందో దాన్ని మృత్యు అంటారు అన్న విషయం మనం చాలాసార్లు ఈ ప్రోగ్రాంలో మనం డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం. అయితే మరి ఆత్మ ఈ శరీరంలో ఉండి ఏం చేస్తుంది? అసలు ఏం చేస్తుంది ఆ ఎనర్జీ? ఇప్పుడు మన ఇంట్లో బోలెడు కరెంట్ ఉంది, కరెంటు కనెక్షన్ ఉంది, కానీ లైట్లు ఫ్యాన్లు పెట్టుకోకపోతే ఆ ఎలక్ట్రిసిటీ ఉన్నా ఉపయోగం లేదు. ఒక లైటో ఫ్యానో ఫ్రిడ్జో టీవీయో ఏసీయో ఉంటే ఆ ఎలక్ట్రిసిటీ వల్ల ఉపయోగం ఉంటుంది, లేదంటే కరెంటు కనెక్షన్ ఉండి కూడా ఉపయోగం లేదు. సో ఎనర్జీ, ఆత్మ అనేటువంటిది ఒక శక్తి. ఆ శక్తి ఈ కర్మేంద్రియాల గుండా ఎక్స్ప్రెస్ అవుతుంది. కళ్ళ ద్వారా చూస్తుంది, ముక్కు ద్వారా వాసన చూస్తుంది, నోటితో మాట్లాడుతుంది, చెవులతో వింటుంది. సో ఆత్మ శరీరం రెండు కలిపితేనే జీవాత్మ అనేసి అని అంటారు. అదే జీవుడు అంటారు. ఇంగ్లీష్లో అయితే హ్యూమన్ బీయింగ్ అంటారు. హ్యూమన్ అంటే వాస్తవంగా గ్రీస్లో మట్టి అని అర్థం, అందుకే శరీరాన్ని మట్టితో పోలుస్తాం. బీయింగ్ అంటే చైతన్య శక్తి, అందుకే హ్యూమన్ బీయింగ్ అంటారు. అంటితో అంటే మట్టితో తయారైన ఈ శరీరంలో ఎప్పుడైతే చైతన్య శక్తి అయిన ఆత్మ ప్రవేశిస్తుందో అప్పుడే ఆ జీవాత్మ. ఓకే, శరీరంలోకి ప్రవేశించింది, తల్లి గర్భం గుండా జన్మ కూడా తీసుకుంది. తీసుకుని మరి ఇప్పుడు ఈ ఆత్మ ఏం చేస్తుంది? అది నిర్జీవంగా ఉండదు, అది ఒక పాత్రను అభినయిస్తుంది. పాతకాలంలో చూడండి, టేప్ రికార్డర్లు ఉండేవి. ఆ టేప్ రికార్డర్లకి క్యాసెట్లు ఉండేవి. క్యాసెట్లో ఏ సైడ్ బి సైడ్ అని ఉండేది. ఏ సైడ్లో కొన్ని పాటలు, ఏ సైడ్ పాటలన్నీ అయిపోయాక మనం క్యాసెట్ని తిప్పుకుంటే బి సైడ్ పాటలన్నీ మనం వినేవాళ్ళం. సో అవన్నీ కూడా ఏంటి, ఆ క్యాసెట్లో రికార్డ్ అయిన సాంగ్స్. పది పాటలు ఉన్నాయనుకోండి, అందులో మనం పది పాటలు వింటాం. అదేవిధంగా ఆత్మ అనేటువంటి చైతన్య శక్తిలో కొన్ని పాత్రలు రికార్డ్ అయి ఉంటాయి. ఈ పాత్రలు అనేటువంటివి అది తను చేసుకున్నటువంటి కర్మల అనుసారంగా అది నటిస్తూ ఉంటుంది. ఉదాహరణకి నేను ఈ జన్మలో చాలా దానపుణ్యాలు చేశాను, గుడి కట్టించాను, బడులు కట్టించాను, అనేక నిరుపేదలకు నేను సహాయం చేశాను, నా తోటివారితో నేను చాలా ప్రేమగా ఉన్నాను. సో ఈ జన్మలో ఈ శరీరంలో ఉంటూ ఆత్మనైన నేను చాలా పుణ్యాన్ని నేను జమ చేసుకున్నాను.
ఏదో ఒకనాడు ఈ బాడీ వదిలేయాల్సిందే, దీంట్లో పర్మనెంట్గా ఉండను. ఇప్పుడు నేను ఎప్పుడైతే నెక్స్ట్ బాడీ తీసుకుంటానో అప్పుడు నాకు ఎలాంటి పాత్ర లభిస్తుంది? చాలా మంచి ధార్మికమైనటువంటి కుటుంబంలో, ఎక్కడైతే అన్నానికి బట్టకి లోటు లేదో అలాంటి కుటుంబంలో, మంచి విద్యాబుద్ధులతో అందరూ ఇష్టపడే విధంగా నా జన్మ ఉంటుంది. ఎందుకు? అది ఈ జన్మ తాలూకా నా పుణ్యం యొక్క ఫలితం. ఇప్పుడు ఆ జన్మ నేను తీసుకున్నాను. కొంతమందికి ఇది చాలా కామన్ క్వశ్చన్ ఉంటుంది. ఏమండి, వాళ్ళు ఎన్నో చెడ్డ పనులు చేస్తూ ఉంటారు, ఎంతోమందిని మోసగిస్తూ ఉంటారు, ఎంతోమందిని బాధ పెడుతూ ఉంటారు, కానీ వాళ్ళు దర్జాగా బతుకుతున్నారండి, మేమేమో చాలా మంచిగా ఉన్నా మాకు అన్ని కష్టాలే అని. ఇది చాలా కామన్ క్వశ్చన్. దానికి ఆన్సర్ ఇదే. వాళ్ళు ఈ జన్మలో అనుభవిస్తున్నటువంటి సుఖ సౌఖ్యాలు కానీ భోగాలు ఈ జన్మలో వాళ్ళు చేసుకున్నటువంటి కర్మలో లేదంటే ఈ జన్మ పాత్ర కాదది, అది క్రిత జన్మం తాలూకా పుణ్యం. చూడండి, అంటారు కదా, తాతలు సంపాదించిన ఆస్తిని ఇప్పుడు వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అనేసి. So it's the same thing. నేను క్రిత జన్మలో చేసుకున్న మంచి పనుల కారణంగా ఇప్పుడు నేను మంచి లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాను. బట్ ఈ బర్త్లో, ఈ జన్మలో నేను దాన్ని కంటిన్యూ చేయకుండా కంప్లీట్ డిఫరెంట్ ట్రాక్లోకి వెళ్ళి ఆ డబ్బుని విలాసవంతంగా ఖర్చు పెట్టి రకరకాల జల్సాలు చేసి దుర్మార్గాలు చేసినట్లయితే నా తర్వాత జన్మ ఎలా ఉంటుంది? అది కూడా దానికి ఎగ్జాక్ట్లీ ఈక్వల్ ఉంటుంది. దీనినే మనం పాత్ర, ఒక రోల్ అని అంటాం. సో ఆత్మ అనేటువంటి ఈ శక్తి శరీరంలోకి ప్రవేశించి కర్మలు చేయడం ఆచరించినప్పుడు దాని మీద కర్మ ఫలితం అనేటువంటిది ఎక్కుతుంది. ఆ కర్మ ఫలితం అనుసారంగానే అది జన్మలు తీసుకుంటూ ఉంటుందన్నమాట.
అద్భుతం అండి, చాలా మంచి విశేషాలు తెలియజేశారు. మా ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలండి.
ఓం శాంతి. నమస్తే.
ఇది వాళ్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.